రే, ఎవడో గోడ దూకినట్లేదు.
అవునన్నా.
చూద్దాం పదండ్రా.
అడుగు అన్నా, వాడెవడో పూల దొంగలా ఉన్నాడు.
నువ్వా? ఎరా, పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు. నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా?
ఏం చేయమంటావన్నా, ర్యాగింగ్.
ర్యాగింగ్?
అవునన్నా, అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లాగా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకెక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట. ఏంటన్నా నాకు ఈ టార్చరు.
అమ్ములు చెప్పిందా?
అవునన్నా.
అయితే అమ్ములు చెప్పిందే ఫైనల్. నువ్వు పైకెక్కు.
నాకు పైకి ఎక్కడం రాదే.
ఎక్కించడం మాకొచ్చు కదా. అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి, ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు. మన కుర్రోళ్ళు ఎక్కిస్తున్నారులే. వన్స్ ఎక్కేగానే డిన్నర్ ఇంటికి వచ్చేస్తాను. మందులో ఒక ఆమ్లెట్.
అన్నా, ఇలా ఎక్కడం చాలా కష్టంగా ఉందన్నా, మెట్లెక్కెళ్ళనా?